ఎలాగో లేట్ అయింది కదా అని షాప్కి వెళ్ళి అయితే కరెక్ట్ మ్యాచింగ్ లైనింగ్ థ్రెడ్ అయితే తెచ్చానండి. దీని స్టిచ్చింగ్ వీడియో అయితే నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను రేపు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక యూట్యూబ్లో చూడండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఫాలో చేయండి. ఈ డ్రెస్ అయితే ఎలా ఉందో తప్పకుండా చూసి నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. తను పెయింట్ చేసుకున్నందుకు స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా కుదిరినందుకైతే డ్రెస్ చాలా బాగుందండి. పిల్లలు అసలు అప్పుడు వరకు మారం పెడతారు, వాళ్ళకి నచ్చిందంటే ఇక మొహం ఎలా వెలిగిపోద్దో గ్లోగా. మా పాపకైతే చాలా బాగా నచ్చింది.
Dame un grr.
Un qué?
Un grr.
Un qué?
Dame un tu, ta, ta, tu, tu, ta, tu, tu.
<laughs> Ok.
Dame un grr.
Un qué?
Un grr.
Un qué? Un qué?
Un grr.
Un qué?
Un grr.
¿Qué?